ఎన్నికల సంఘం వ్యవహార శైలిపై దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న తరుణంలో pulivendula లో జడ్పీటీసీ ఎన్నికలు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలో ఇప్పటికిప్పుడు పోలింగ్ స్టేషన్లను మార్చేయటం వెనక వైఎస్ఆర్సీపీ నేతలు ఎన్నికల కమిషన్ను నిలదీస్తున్నారు. ఎన్నికల కమిషన్ ఇష్టానుసారం బూతులను మార్చేస్తూ ఉంది. మాకు అనుకూలంగా మాకు పట్టున్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలను వేరే పంచాయతీలకు మార్చేస్తూ పోలింగ్ బూతులను మార్చేసింది. ఇది అధికార పార్టీ యొక్క కుట్ర అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఎన్నికల సంఘం ప్రవర్తిస్తున్న తీరు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఎన్నికల సంఘం అధికార పార్టీ నాయకులకు కొమ్ముగాస్తూ ఉంది, అందులో ఎక్కడ కూడా డౌటే లేదు. ఎందుకంటే పోలింగ్ బూతులు అనేటివి రాజకీయ పార్టీలను సంప్రదించి, రాజకీయ పార్టీలతో చర్చ పెట్టి, రాజకీయ పార్టీలకి ఇన్ఫర్మేషన్ అందించిన తర్వాత పోలింగ్ బూతులను మార్చడం జరుగుతుంది. పోలింగ్ బూతులతో పాటు ఆ election కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చూసుకోవటం జరుగుతుంది. ముందుగా ఎన్నికలు జరిపే ముందు అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాతే వాళ్ళకి ఆ పోలింగ్ స్టేషన్ వివరాలు అవన్నీ కూడా అందించడం జరుగుతుంది. యాక్చువల్గా ఎన్నికల సంఘానికి పోలింగ్ బూతులను ఇష్టానుసారం మార్చుకునే అవకాశం ఉందా, ఆ రైట్ ఎన్నికల సంఘానికి ఉందా అంటే ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం ఎన్నికల సంఘానికి ఎన్నికలను సజావుగా జరుపుకోవడానికి, ఎన్నికల్లో ఎక్కడా కూడా హింసాత్మక ఘటనలు జరగకుండా స్వేచ్ఛగా ఎన్నికలు జరపడానికి తన ఇష్టానుసారం పోలింగ్ బూతులను ఏర్పాటు చేసుకోవచ్చు, ఇష్టానుసారం ఎన్నికలను జరపచ్చు. అది శాంతి భద్రతలపైన, హింసలపైన ఆ రాజకీయ పార్టీలను సంప్రదించి, రాజకీయ పార్టీలతో సంప్రదించిన తర్వాత ఇటువంటి నిర్ణయాలు అనేటివి తీసుకుంటారు. కానీ ఇక్కడ జడ్పీటీసీ ఎన్నికల్లో అవినీతికి తావిస్తూ ఉంది ఎన్నికల సంఘం. రాజకీయ పార్టీలతో అసలు సంప్రదింపులు జరగకుండానే పోలింగ్ స్టేషన్లు మార్చడం అనుమానాలు తావిస్తూ ఉంది. ఎందుకంటే జడ్పీటీసీ ఎన్నికల్లో pulivendula లో మొత్తం పదివేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి, పదహైదు బూతులు ఉన్నాయి. ఈ పదహైదు బూతుల్లో ఆరు బూతులను ఒక చోట నుండి ఇంకో పంచాయతీకి మారుస్తున్నారు. అంటే పదివేల ఆరు వందల ఓట్లలో నాలుగు వేల ఓట్లు ఒక pollingbooth నుండి, అంటే గతంలో ఉన్న పోలింగ్ స్టేషన్ నుండి ఇప్పటికిప్పుడు వేరే ప్రాంతానికి మారుస్తున్నారు. ఈ మార్చటం వెనక వైఎస్ఆర్సీపీ నేతలు అభ్యంతరం తెలుపుతున్నారు. మేము నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళి vote ఎందుకు వేయాలి, ఒక్కరు ఓటరు ఉన్నా కానీ అక్కడ పోలింగ్ స్టేషన్ పెట్టిన సందర్భాలు దేశంలో ఎన్నో ఉన్నాయి.
ఆల్రెడీ ఈ పోలింగ్ స్టేషన్లు మాకు ఉన్న పోలింగ్ స్టేషన్లని కాదని ఇప్పుడు నాలుగు కిలోమీటర్లకి వెళ్ళి, అది కూడా మా పంచాయతీ కాకుండా వేరే పంచాయతీకి వెళ్ళి మేము ఓట్లు ఎందుకు వేయాలి? ఇందులో కుట్ర దాగుంది. మాకు ఏదైతే అనుకూలంగా ఉంటాయో వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేందుకు మమ్మల్ని గుంపులు గుంపులుగా రావద్దు, ఎక్కువ మంది రాకూడదు, ఒక్కొక్కరుగానే పోలింగ్ స్టేషన్కి రావాలి అంటే నాలుగు కిలోమీటర్లు ఒక గ్రామం నుండి ఇంకో ఒక పంచాయతీ నుండి ఇంకో పంచాయతీకి ఒక్కొక్కరుగా వెళ్ళి ఓటేయాలంటే ఇది ఎలా సాధ్యపడుతుంది? ఎన్నికల కమిషన్ అధికార పార్టీకి వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ యొక్క ఏర్పాట్లను చేస్తూ ఉందనేది pulivendula లో జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా అక్కడున్న ఆ పంచాయతీలోని గ్రామస్తులు చెప్తున్న మాట అన్నమాట. ఇక్కడ ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరును ప్రతి ఒక్కరూ కూడా తప్పుపడుతున్నారు. ఎన్నికల సంఘం ఇష్టానుసారం ఇలా పోలింగ్ బూతులను మార్చేస్తూ అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవటం అంటే అధికార పార్టీకి ఎన్నికల సంఘం తలొగ్గింది. మళ్ళీ రాష్ట్రంలో ఇంత చర్చ జరుగుతూ ఉన్నా కానీ ఎన్నికల సంఘానికి ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు అని మేధావులు, ఓటర్లు కూడా చర్చించుకునే పరిస్థితికి ఈరోజు దారి తీసిందంటే ఎన్నికల సంఘం వ్యవహార శైలి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.